ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులకు మరియు ముముక్షులందరికీ కూడా సద్గురుల శుభాశీస్సులు తెలియజేస్తూ నేటి విషయం జన్మ లేకుండా అనగా పునర్జన్మ లేకుండా ఉండాలంటే మానవుడు ఏం చేయాలి? పునరపి జననం పునరపి మరణం అని అందరూ కూడా ఎన్నో ఎన్నో జన్మల నుండి ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మకి వచ్చి ఉన్నాం. ఈ జన్మలో ఏ విధంగా మనం సాధన చేసుకుంటూ పూర్ణమైన వైరాగ్యంతో ఏ విధంగా ప్రయాణం చేస్తే పునర్జన్మ లేకుండా, ఈ సుఖదుఖాలు లేకుండా ఎప్పుడు నిత్యానందంతో ఉండినటువంటి అవకాశం ఎలా కలుగుతుందనేది మనకి ఈ మంత్రం తెలియజేస్తుంది. ఏక ఏవాత్మా మంతవ్యో జాగ్రత్ స్వప్న సుషుప్తిషు స్థానత్రయ వ్యతీతస్య పునర్జన్మ న విద్యతే. ఏక ఏవాత్మా మంతవ్యో జాగ్రత్ స్వప్న సుషుప్తిషు స్థానత్రయ వ్యతీతస్య పునర్జన్మ న విద్యతే. జాగ్రత్త అవస్థయందు, స్వప్న అవస్థయందు, సుషుప్తి అవస్థయందు మూడు అవస్థల్లో జాగరూకతో మననం చేసేది ఆత్మ ఒకటే. మరి స్వప్నంలో మనకి జాగ్రత్త అవస్థ లేదు, స్వప్నంలో మనకేం తెలియదు, నిద్రలో ఏం తెలియదు, ఒక్క జాగ్రత్త అవస్థలో ఏం చేస్తున్నామా అని కనిపెడుతుంటాం. కానీ పరమాత్మ మూడు అవస్థల్లో కూడా ఒకే విధంగా ప్రకాశంతో వెలుగుతూ ఉంటాడు. కాబట్టి ఈ మూడు అవస్థల్ని ఎవరైతే దాటడానికి ప్రయత్నం చేస్తారో వారికి పునర్జన్మ ఉండదు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, స్వప్నావస్థలో స్వప్నాలు చూస్తారు, సుషుప్తిలో నిద్రలో ఉంటారు, అది కూడా ఒక తాత్కాలిక తురీయ అవస్థ. మరి జాగ్రత్త అవస్థలోనే కదా మొత్తం మేలుకొని ఇది నాది, ఇది ఫలానా, ఇది ఫలానా, దాని నాకు సంబంధించింది, ఇది నేనే అనుభవిస్తున్నాను, నేనే సంపాదిస్తున్నాను, దీనికి కారణం నేనే అని చెప్పి అహంభావంతో మొత్తం కూడా ఈ లంపటాలని తెచ్చుకుంటున్నాం కదా. అటువంటి జాగ్రత్త అవస్థలో కూడా సుషుప్తి అవస్థలో ఏ విధంగా ఉంటామో, స్వప్నావస్థలో ఏ విధంగా ఉంటామో, జాగ్రత్త అవస్థలో కూడా అంత నిశ్చలమైనటువంటి స్థితి, స్థితప్రజ్ఞ లక్షణాలతో ఉన్నవాడు పునర్జన్మ మరి పొందడు అని పరమాత్మ మనకి తెలియజేస్తున్నారు. అసలు జాగ్రత్త అవస్థ కూడా వేదాంత ప్రకారంగా మిథ్యనండి. ఒక కట్టెలు కొట్టువాడు ఉన్నాడండి. కట్టెలు కొట్టి జీవనం పోషించుకునేవాడు. ఓ రోజు ఆయనకి నీరసంగా ఉండటం వల్ల చక్కగా పనికి వెళ్లకుండా నిద్రపోయాడండి. వాడి స్నేహితులు ఎవడో వచ్చి గబగబాలను వచ్చి వాడిని గట్టిగా కొట్టి లేపాడండి. వాడు లేచిన వెంటనే కోపంతో, నా బంగారు లాంటి నా నిద్ర ఎందుకు పాడు చేశావు? నేను కలలో ఒక పెద్ద రాజును, నాకు 7 కుమారులు, వారికి చక్కటి మరి విద్య నేర్పించాను, విలువిద్య నేర్పించాను, అలాగే రాజ్యంలో ఉన్నవారికి ఏం కావాలో అవి ఇస్తున్నాను, దానాలు చేస్తున్నాను, ధర్మాలు చేస్తున్నాను, మంచి గౌరవంతో నేను బ్రతుకుతుంటే నువ్వు లేపేసావేమయ్యా అన్నాడు. వాడు అన్నాడంట, అది కలే కదండి, కలలో కదా నువ్వు మళ్ళీ లేపితే ఏముంది, నువ్వు నిద్ర లేచి వచ్చావు, దానికి నీకేం నష్టం జరిగింది అన్నాడు. నష్టం అంటావా? నేను కలలో రాజుగా ఉండడం, మళ్ళీ కట్టెలు కొట్టువాడు అంటున్నాడు, నేను కలలో రాజుగా ఉండడం ఎంత సత్యమో యథార్థమో, నిజ జీవితంలో కట్టెలు కొట్టడం కూడా అంతే యథార్థం. కాబట్టి అది నిజమైతే ఇది కూడా నిజమే, ఇది నిజమైతే అది కూడా నిజమే. అది అబద్ధము, అది కళ, ఇది జాగ్రత్త అవస్థలో ఉంది నిజమని కాదు. అంటే జాగ్రత్త అవస్థలో కూడా జగత్ మిథ్య అన్నటువంటి ప్రమాణాన్ని కట్టెలు కొట్టువాడు తెలియజేస్తున్నాడు. జాగ్రత్త అవస్థలో మనం ఏం చేస్తున్నాం? మేము ఫలానా ఉద్యోగం చేస్తున్నామండి, నేను కలెక్టర్నండి, నేను మంత్రినండి, నేను ప్రధానండి, నేను ఫలానా అండి, నేను ముఖ్యమంత్రి అండి, లేకపోతే నేను టీచర్నండి, నేను ఇంజనీర్నండి, ఇవన్నీ అంటామే. ఇది కూడా మిథ్యే. నిద్రలో ఏ విధంగా అయితే మనం అన్నీ చూసి అన్ని ప్రాంతాలు పర్యటించి మనం చేస్తున్నామో, జాగ్రత్త అవస్థలో అనుభవించిన కూడా మిథ్య. ఇదంతా కూడా ఏదీ లేదు, జగన్ మిథ్య. అంటే ఇక్కడ జాగ్రత్త అవస్థ కూడా మిథ్యా ప్రపంచమే అని చక్కగా వాడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఈ విశ్వమే మిథ్య, జగన్ మిథ్య, పరమాత్మ సత్యం. కాబట్టి ఆ సత్యమైనటువంటి పరమాత్మ వైపు మనసును మరల్చి, మనసును నిగ్రహపరిచి, మనసుని ఏ విధమైన సంకల్పాలు లేకుండా ముందుకు ప్రయాణం చేస్తూ మనకి జన్మరాహిత్యాన్ని తెలుసుకుంటూ జన్మ లేకుండా ప్రయాణం చేయటమే మానవ జన్మ యొక్క ప్రధాన లక్ష్యము. అందుకే ఇన్ని ఇన్ని గ్రంథాలు, ఇన్ని కావ్యాలు, ఇన్ని మహా ఇతిహాసాలు, మరి మనకు ఉన్నటువంటి ఉపనిషత్తులు అఖండమైన జ్ఞాన మార్గాన్ని మనకు తెలియజేస్తున్నాయి. మీరు కూడా ఈ పునర్జన్మ లేకుండా ఉండాలంటే ఈ మూడు అవస్థలు దాటి చక్కగా నడుచుకోవాలని కోరుకుంటూ మీ స్వామీజీ వారు కృష్ణ చరణానంద భారతి స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం, ముండూరు. హరి ఓం.